Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పోలీస్ స్టేషన్లో మహిళను లాఠీతో కొట్టిన ఏఎస్ఐ, చేయి చేసుకున్న హెడ్ కానిస్టేబుల్పై అధికారులు చర్యలు తీసుకున్నారు. ఆదివారం ఇద్దరిని హెడ్ క్వార్టర్కు అటాచ్ చేస్తూ ఎస్పీ అశోక్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. గురువారం ఇద్దరు భార్యాభర్తలు గొడవపడి పోలీస్ స్టేషన్కు వచ్చారు. స్టేషన్ ఆవరణలో మళ్లీ గొడవకు దిగడంతో ఏఎస్ఐ ఆంజనేయులు లాఠీతో కొట్టగా హెడ్ కానిస్టేబుల్ అశోక్ చేయి చేసుకున్నారు. దీన్ని బయట నుంచి ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో వైరల్ అయింది. ఘటనపై ఎస్పీ అశోక్ కుమార్ స్పందించి విచారణకు ఆదేశించారు. డీఎస్పీ ఉమామహేశ్వరరావు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వడంతో ఏఎస్ఐ ఆంజనేయులు, హెడ్ కానిస్టేబుల్ అశోక్ను హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేశారు. ఘటనను మానవ హక్కుల సంఘం, మహిళా కమిషన్ తీవ్రంగా పరిగణించినట్లు తెలిసింది. ఈ ఠాణాలో ఫిర్యాదు చేసేందుకు వచ్చే బాధితులతో పోలీసులు దురుసుగా ప్రవర్తిస్తూ బూతులు తిడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.